Hi అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ అయిన స్వీట్ బిస్కెట్స్ని రెండు రకాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బిస్కెట్స్ని ఇలా తయారు చేసుకొని మనం వన్ మంత్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలకు కూడా ఈ biscuits చాలా బాగా నచ్చుతాయండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్ మైదా, పావు కప్పు బొంబాయి రవ్వ, వన్ కప్ షుగర్ పౌడర్. మీ దగ్గర ఉన్న ఏదైనా కప్పుతో మెజర్మెంట్స్ తీసుకోండి, అప్పుడే biscuits అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పావు కప్పు కొబ్బరి పొడి, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. నెయ్యి అనేది వేసుకుంటూ కలుపుకున్నాక పిండి అనేది ఇలా ముద్దలాగా ఫామ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి అనేది లూజ్ అవ్వకుండా కలుపుకోవాలండి. ఇలా గట్టిగా అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఈ పిండి పైన మూతను పెట్టి పది నిమిషాలు పక్కనుంచండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకోండి. మనం కలుపుకున్న పిండిలోంచి కొంచెం పిండిని తీసుకొని ఇలా రోల్ చేసుకోండి. ఇలా చాలా సన్నగా రోల్ చేసుకున్న తర్వాత చాక్ తోటి షేప్స్ అనేవి కట్ చేసుకోండి. క్రాస్గా ఇలా చిన్న సైజు కాజా షేప్స్ లాగా కట్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని రెడీ చేసుకున్నామంటే మనకి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై పాత కళాయిలో చిన్న స్టాండ్ని పెట్టి నాలుగు నిమిషాలు ప్రీహీట్ చేసుకోండి. ప్లేట్లో మనం తయారు చేసుకున్న biscuits ని పెట్టి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాలు బేక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత రెడీ అయినవో లేవో చూసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా కాకుండా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్లో కూడా ఈ biscuits ని మనం ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఇలా రెండు విధాలుగా ఎలా నచ్చితే అలా ఫ్రై చేసుకోవచ్చండి. బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి, కొంచెం క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా మీరు ఈ biscuits ని తయారు చేసుకోవచ్చండి. రెండు రకాలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ కూడా చేయండి. Thanks for watching.